ఈరోజు నేనై ఇనిషియేషన్ చేయలేదు నేను ప్రక్షాళనం చేయమన్నాను ప్రక్షాళనం చేస్తే ఎన్ని రావాలనో అన్ని విషయాలు బయటపడే పరిస్థితి వచ్చింది భగవంతుడి యొక్క మహత్వం అనుకో చేదనుకో ఇది కూడా వచ్చింది ఇప్పుడు వచ్చినప్పుడు ఒక రాజకీయ పార్టీ ప్రవర్తించవలసిన తీరు ఈరోజు ప్రపంచంలో ఉండే హిందూ మనోభావాలు దెబ్బతిన్నాయి ఆ రిపోర్ట్ బయట రాకుండా దాచిపెడితే అక్కడ ఈఓ కానీ మిగిలిన వాళ్ళు కానీ రేపు ఎప్పుడన్నా వస్తే మనోభావాలు ఏ విధంగా ఉంటాయి ఆ రిపోర్ట్ వస్తే మీరు స్పందించి చేసిన తప్పుని క్షమాపణ కోరి మీరు కనీసం బుద్ధి జ్ఞానం ఉంటే మనోభావాలపైన గౌరవం ఉంటే మీరు చేసినది తప్పు క్షమించరాని నేరం ఇప్పుడే కాదు చరిత్రలో ఎప్పుడు క్షమించరాని నేరం ఇది ఇది చరిత్రలో మిగిలిపోతుంది తప్పుడు పని చేసినప్పుడు మీరు చాలాసార్లు చూసాం పోలవరం రివర్స్ టెండరింగ్ అన్నారు ఏమైంది ఏమాదా చేశారు మీరు మొత్తం ఈరోజు ఆరేళ్లు ఎనికి వెళ్లిపోయే పరిస్థితికి వచ్చింది మళ్ళా ఎదురుదాడి చేసేస్తున్నారు దీంట్లో కూడా మీరు చేసే తప్పుడు పని చేసి మళ్ళా ఎదురుదాడి చేసే అంటే నేను మీరు చేసిన తప్పని మీరు చేసింది రైట్ అనే సర్టిఫికెట్ వల్ల అంటే మీరు బాబాయ్ చంపి వేరే వాళ్ళ పైన పెడితే నేను యాక్సెప్ట్ చేయాల వెంకటేశ్వర స్వామికి అపచారం చేసి మళ్ళా మీరు ఎదురుదాడి చేస్తే లేకుంటే ఆ రిపోర్ట్ని తారుమారు చేసి మీకు నేను సహకరించాలనా అంటే ఏమనుకుంటున్నారు మీరు నిన్నటి నుంచి చూస్తున్న ఒక్కొక్కరి స్టేట్మెంట్లు కడుపు రగిలిపోతుంది గుండె తరక్కుపోతుంది ఆవేశం వస్తుంది ప్రతి ఒక్కరికి సెంటిమెంట్ ఉంటాయి మీకు నమ్మకం లేకపోవచ్చు నమ్మకం లేకపోతే మీరు దూరంగా ఉండండి నేను ఎప్పుడు కూడా ఓటే చేశాను ముఖ్యమంత్రిగా ఉన్నంత వరకు మత సామరస్యాన్ని కాపాడడం నా బాధ్యత రెండోది నేను నచ్చిన దేవుడికి పూజ చేసుకోవడం నా కర్తవ్యం అట్లని చెప్పి వేరే మతాలను ఎప్పుడు కూడా నేను ద్వేషించడం కానీ అపచారం చేయలేదు ఒకసారి చర్చల పైన దాడులు జరిగితే నేనే ఇన్వెస్టిగేషన్కి వెళ్ళాను మెదక్ తాడేపల్లిగూడెం రెండు కూడా చాలా స్టబన్గా యాక్ట్ చేసి మళ్ళా అలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చేశాను మత సామరస్యాన్ని కాపాడాం ఇప్పుడు మీరు చేసింది ఇన్ని చేసి ఇష్టానుసారంగా అనుసారంగా బాధ్యతారహిత్యంగా భక్తుల మనోభావాలు దెబ్బతినే విధంగా చేసిన అపచారాలన్నీ కప్పుపుచ్చుకుంటూ ఎదురుదాడి చేస్తే తప్పు ఒప్పైపోతుందని అపచారం ప్రజలు మర్చిపోతారని లేకుంటే వేరే వాళ్ళపైన మీరేదో నెపం చేస్తే ఇవన్నీ జరిగిపోతాయనే పరిస్థితికి మీరు వచ్చారంటే ఎక్కడికి పోతున్నారని అడుగుతున్నా ఏంటి మీ ధైర్యం ఏమనుకుంటున్నారు మీరు ఇంత అపచారం చేసిన తర్వాత కూడా ఇప్పటికి కూడా మీలో ఒక్క మాట రిపెంటెన్సీ రాలేదంటే మిమ్మల్ని ఏమనాలి మిమ్మల్ని ఏ విధంగా ట్రీట్ చేయాలి ప్రజలు ఏ భాషలో చెప్పాలి ఇంకా ఏ విధంగా వాళ్ళు రియాక్ట్ కావాలి ఇప్పటికే మనోభావాలని దెబ్బదని ఒక్కొక్కరు ఎమోషన్లు కుంగిపోయే పరిస్థితికి వచ్చారు నిన్న పవన్ కళ్యాణ్ గారు కూడా ఈరోజు ఏదే జరిగిన అపచారానికి ఆయన పాయిశ్చిత యజ్ఞం చేసే పరిస్థితికి వచ్చాడు ఎవరి పాటికి వాళ్ళు ఏంటి జరిగింది ఏంటి అన్యాయం అంటే మళ్ళా నువ్వు ఎక్కిలు చేస్తున్నావు అంటే నీకు ఎవడిచ్చాడు ఈ అధికారం ఈ రాష్ట్రంలో అసలు మీరు మనిషి పుట్టుకైనా అడుగుతున్నా మీ ప్రవర్తన చూస్తే ఏదన్నా లెక్కలేదా మీకు ఏదంటే చేస్తారా ఏదంటే చేస్తే మేము సపోర్ట్ చేయాలన్నా మిమ్మల్ని నేను ఎన్నోసార్లు మీకు కూడా చెప్పాను ప్రజలకందరికీ చెప్పాను ఎన్నోసార్లు చెప్పాను ఒక వ్యక్తి నేరస్తుడు అందులో కూడా కరుడు గట్టిన నేరస్తుడు రాజకీయ ముసుగులో ప్రజల్ని మోసం చేయడం కోసం వచ్చినప్పుడు ఒక పేపర్ పెట్టుకొని ఒక టీవీ పెట్టుకొని విషయాన్ని జింపుతూ అబద్ధాల్ని సత్యాలు చేయాలని ప్రయత్నం చేసే పరిస్థితి వచ్చినప్పుడు చాలా ప్రమాదం ఉంటుంది అందుకని నేను ఎస్కోబార్ కూడా చెప్పా ఏం చేశాడని కానీ ఈరోజు మనం చూస్తే ఇక్కడికి వచ్చినప్పుడు ఈరోజు మళ్ళా ఇతని ధైర్యం నాకు అర్థం కాలేదు మీరు కూడా చూసుంటారు ఒక లెటర్ రాశాడు పిఎంకి ఎన్ని గట్స్ ఉండాలండి మీకు మొత్తం దేశమంతా ప్రపంచమంతా హిందువులు కుతకుతలాడతా ఉంటే నువ్వు అబద్ధాలతో అసత్యాలతో లెటర్ రాసి ఎదురుదారి చేసే పరిస్థితికి వచ్చావంటే ఎవడిచ్చాడు నీకు అధికారం ఏమనుకుంటున్నారు మీరు అందుకే ఇక్కడ చూస్తే ఏమంటాడు ఇక్కడ ఎవడైనా సరే ఒక ముఖ్యమంత్రిగా ది బోర్డ్ ఆఫ్ ట్రస్టీస్ కన్సిస్ట్ స్ట్రాంగ్ డివోటీస్ ఆఫ్ ఎంబ్యునెన్స్ ఫ్రమ్ ది డైవర్స్ బ్యాక్గ్రౌండ్ అండ్ దోస్ రికమెండెడ్ బై యూనియన్ మినిస్టర్స్ అండ్ చీఫ్ మినిస్టర్స్ ఆఫ్ అదర్ స్టేట్స్ యాజ్ వెల్ దిస్ హ్యాస్ బీన్ ది ప్రాక్టీస్ ఫర్ సెవరల్ డికేట్స్ ఇట్ ఈస్ నోట్ వర్తి దర్ సమ్ ఆఫ్ ది కరెంట్ మెంబర్స్ ఆఫ్ ది టీడీపీ బోర్డ్ ఆర్ ఆల్సో అఫులేటెడ్ టు ది బీజేపీ యాజ్ వెల్ బోర్డు మెంబెర్స్ ఏం చేస్తారండి ఎవరినేశావు నువ్వు ఈ ఓని ఏ సర్వీస్ అయినా ఎక్కడి నుంచి వచ్చాడు మీరందరూ ఒకటి గుర్తుపెట్టుకోవాలి వెంకటేశ్వర స్వామి దగ్గర హిందూ సాంప్రదాయ ప్రకారం ఇంట్లో ఎవరైనా చనిపోతే వన్ ఇయర్ వెళ్ళం అది అపచారం మా తండ్రి చనిపోయాడు నేను సీఎంగా ఉన్నా వెళ్ళలేదు వన్ ఇయర్ నేను బ్రహ్మోత్సవాన్ని ఆ సంవత్సరం దట్ ఈజ్ మై ఆచారం కొడుకు చనిపోతే పన్నెండు రోజు నువ్వు పవిత్రం కాదా నీకు కాకపోవచ్చు దేవునికి అది ఒక ఆచారం మీరు ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాల్సింది సోనియా గాంధీ వచ్చి అఫిడవిట్ ఇచ్చారు నాకు దేవుని పైన నమ్మకం దర్శనం చేసుకుంటానని అబ్దుల్ కలాం ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా ఒక అఫిడవిట్ ఇచ్చాడు నేను వెంకటేశ్వర స్వామి పైన నమ్మకం ఉంటుంది నేను దర్శనం చేసుకుంటాను వాళ్ళకంటే వాళ్ళ మీరు ఎందుకు వెళ్ళదండి ప్రతి ఒక్క దేవాలయానికి కొన్ని ఇవి ఉంటాయి సాంప్రదాయాలు ఉంటాయి కొన్ని కొన్ని ట్రెడిషన్స్ ఆచారాలు ఉంటాయి ఒక ఇంట్లో మనం పూజ చేయాలంటే వెంకటేశ్వర స్వామికి ఇంట్లో పూజ చేయాలంటే సాంప్రదాయ ప్రకారం అన్ని విధాలా ప్రక్షాళన చేసిన తర్వాతనే పవిత్రంగా అయిన తర్వాతనే చేస్తాం అలాంటిది వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఇలాంటి అపవిత్రమైన కార్యక్రమాలు ఏంటని నేను అడుగుతున్నా ఇలాంటి అపవిత్రమైన కార్యక్రమాలు చేసి మళ్ళా ఎదురుదాడి ఎవరైతే టిడి మాట్లాడుతున్నాడు ఎక్సీఓ టీటీడీ బోర్డు చైర్మన్ ఒక పక్క ఆయన భార్య బైబిల్ పట్టుకొని తిరుగుతూ ఉంటుంది ఎక్కడ చూసినా ఫోటోలు వస్తున్నాయి ఈయన మాట్లాడతాడు మళ్ళీ ఎదురుదాడి చేస్తాడు నీకు నమ్మకం లేకపోతే రావద్దు వేరే అది వేరే విషయం నువ్వు లేకపోతే లేరా ఇక్కడ దిస్ ఏ ఏ విషయంలో అయినా టీటీడీ బోర్డు చైర్మన్ సైడ్ నుంచి అప్పుడు భూమాన కరుణాకర్ రెడ్డి ఆయన కూతురు పెళ్లి క్రిస్టియన్ సాంప్రదాయ ప్రకారం చేశాడు ఆయన టీటీడీ బోర్డు చైర్మన్ అంటే ఏంటి ప్రజల్ని మభ్య పెడతారా మీరు మోసం చేస్తారా అంటే ప్రజల్ని ఫూల్స్ చేస్తారా మీరు ప్రజలు అమాయకులు అనుకుంటున్నారా మీరు నువ్వేం చేసినా మేము వినడానికి నేను కూడా వేటకని పోయా దినిపోయి వచ్చాను జెరూసలం అక్కడ సాంప్రదాయాలు పాటిచ్చా చూడడానికి పోయాను వచ్చాను నాకు నమ్మకం అది పోయి వచ్చాను ఇంతవరకే నువ్వు వెళ్ళు నమ్మకాన్ని లే అక్కడ సాంప్రదాయాన్ని గౌరవించివారీ తిరువారా కేరళలో అక్కడ షార్ట్ గురువాయూరు కాదు తిరువాయూరు అనుకుంటుంది కేరళ గురువాయూరు అక్కడికి పోయినప్పుడు షర్ట్ లేకుండా వెళ్ళాలి షర్ట్ లేకుండా వెళ్ళాలి వెళ్తారు దట్ ఈస్ ద సాంప్రదాయం ఒక్కొక్క టెంపుల్కి ఒక్కొక్క సాంప్రదాయాలు ఉన్నాయి వెంకటేశ్వర స్వామి దగ్గరికి వస్తే ఒక సాంప్రదాయం శ్రీశైలం పోతే ఇంకొక సాంప్రదాయం ఆ సాంప్రదాయాలు గౌరవిస్తేనే మనం పోవాలి అట్లా కాకుండా నేనేం చేసినా చెల్లుబాటు అవుతుంది నేను ముఖ్యమంత్రిని ప్రజలు ఓట్లు వేసేశారు కాబట్టి నేను ఏదైనా చేసేస్తాను లేకుంటే వెంకటేశ్వర స్వామి భూములన్నీ అమ్మేస్తాను లేకపోతే వెంకటేశ్వర స్వామికి ఉండే డబ్బులన్నీ తీసేసుకుంటాను లేకుంటే శ్రీవాణి పేరు పెట్టి అకౌంట్ లేకుండా చేసేస్తాను లేకుంటే శ్రీ దేవుడి పేరు చెప్పి ఒక్కొక్కరు లక్షల టికెట్లు అమ్ముకుంటాం ఏంటి వాట్ ఈస్ ఒక చైర్మన్ ఏంటంటే మూడు లక్షల డెబ్బై ఐదు వేల టికెట్లు ఏమైంది మీకు మూడు లక్షల డెబ్బై ఐదు వేల టికెట్లు ఇచ్చుకున్నారు వాళ్ళ పీరియడ్లో దర్శనానికి ఇవన్నీ షాకింగ్ ఇవన్నీ చూస్తామంటే ఎక్కడికి పోతున్నామో అర్థం కాకుండా వీళ్ళ ఇష్ట ప్రకారం చేసే పరిస్థితికి వచ్చారు దానిపైన ఈయన దాడి